Welcome back to Raj Creations. ఈ రోజు మదీనా సర్కిల్ దివాన్ దోడి ఐస్క్వేర్ టవర్ 4th floor లో ఉన్న రాజ్ క్రియేషన్ స్టోర్ కి అయితే వచ్చేసామండి. ఇక్కడ మనకు daily wear tops, semi party wear, party wear, fancy wear collections, dress, crop top, lehengas collections అన్ని ఉంటాయి. ఇక్కడ లోపలికి వెళ్ళి అయితే సార్ అడిగి డీటెయిల్స్ అన్ని తెలుసుకుందాం.
నమస్తే అండి.
Hello sir.
నమస్తే అండి. Welcome to Raj Creation, Hyderabad, Diwan Devdi, ఐస్కో tower, 4th floor, Raj Creation shop ఉంది. మంది రెడీమేడ్ గార్మెంట్లో girls wear, ladies wear, all items ఉంది. Night suit, special leggings, free size churidars, kids wear, long frock, Bombay frock, crop top, lehenga ఓడ్ని, Surat item, readymade గార్మెంట్లో girls దో లేడీస్ వేర్ ఆల్ వెరైటీస్ ఉంది. ఓన్లీ హోల్సేల్, రిటైల్ మాత్రం కాల్ చేయవద్దండి. ఓన్లీ హోల్సేల్ బిజినెస్ చేసే వాళ్ళు మాత్రమే కాల్ చేయాలా.
సో ఈ రోజు మార్కెట్ లో ఉన్న న్యూ ట్రెండింగ్ కలెక్షన్స్ అన్ని మీకోసం అయితే షేర్ చేస్తున్నానండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి లాంగ్ ఫ్రాక్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. సార్, ఈ రోజు డ్రెస్ కలెక్షన్స్ లో ఏం చూపిస్తున్నారు సార్?
ఈ రోజు మీకు స్పెషల్ క్రాప్ టాప్ లో చాలా వెరైటీస్ ఉంది. లాంగ్ డ్రెస్లు కూడా ఉంది, లాంగ్ ఫ్రాక్ లో కూడా ఉంది. కొత్త వచ్చింది ఈ ఐటమ్ సరారా.
Sharara dress.
ఇది స్పెషల్ మన సొంతం ప్రొడక్షన్ ఉండే. ఓకే, దాంట్లో చాలా 20 కలర్స్ ఉంటాయి దాదాపు మా దగ్గర.
ఓకే
ఇప్పుడు ప్రజెంట్ 10 కలర్స్ రెడీ ఉంది. తర్వాత మీకు మనకి ఇంకో స్టాక్ వస్తూనే ఉండేది, 20 కలర్స్ వస్తుంది.
okay, first collection చూద్దాం.
దాంట్లో ప్రతి ఒక్క ఐటెంలో చిన్న సైజ్, పెద్ద సైజ్ మొత్తం వస్తుంది.
కిడ్స్ టు అడల్ట్ వరకు ఉన్నాయి అయితే.
ఓకే, ఇప్పుడు చూడండి, ఇది క్రాప్ టాప్, ఎక్దమ్ special item, peacock model with computer work, dupatta 2 meter dupatta వస్తుంది. చాలా క్లాస్ ఐటమ్. దీంతో 4 కలర్ వస్తుంది.
4 కలర్స్
4 కలర్ వస్తుంది. 30 to 40 size. దీనిలో బిగ్ సైజ్ కావాలో కూడా దొరుకుతుంది. ఇది చూడండి, ఆరో వర్క్, థర్డ్ వర్క్ చూడండి, డిఫరెంట్ మోడల్స్ విత్ దుప్పటా, ఎక్దమ్ క్లాస్ ఐటమ్ ఉంది.
చాలా డిఫరెంట్ గా ఉంది సార్ ఇదైతే.
చూడండి మీరు, బ్లౌజ్ కూడా ఫుల్ హెవీ వర్క్ ఇచ్చినారు. ఓకే, దీనిలో కూడా same Rajasthani model type, animals, peacocks, any model type, special item ఇది.
కొంచెం Rajasthani మోడల్లో డిఫరెంట్ గా ఉన్నాయి. మంచి విలేజ్ థీమ్ లో ఉంది dress collection.
దీనిలో కూడా 4 కలర్ వస్తుంది, 30 to 40 and big size, free size కూడా వస్తుంది. ఇది చూడండి, కోట్ మోడల్ చూడండి, class work, full heavy work, coat model, attach coat ఇది.
ఓకే
దీనిలో చిన్న సైజ్ కూడా దొరుకుతుంది, పెద్ద సైజ్ కూడా దొరుకుతుంది. ఓకే, ఇది చూడండి, ఇది కూడా coat model, attach coat model. Okay, డ్రెస్కి వస్తుంది, క్లాస్ వరకు, కంప్యూటర్ వరకు, క్లాత్ కూడా చాలా బాగుంది, shining cloth, full heavy.
okay, dress కే వచ్చేస్తుంది ఆటో. Next వచ్చేసి crop top dress sir collection.
క్రాప్ టాప్ అండి. Crop top full class work, embroidering work with hand work, dupatta కూడా వర్క్ వస్తుంది చూడండి.
Okay,
ఎక్దమ్ ఫ్యాన్సీ అండ్ న్యూ మోడల్స్. దీనిలో చిన్న సైజ్, పెద్ద సైజ్ రెండు దొరుకుతుంది. దీనిలో కలర్స్ మినిమం 10 కలర్ వస్తుంది.
10 కలర్స్ ఉంటాయి.
10 కలర్ వస్తుంది. దాంట్లో ఇంకో డిజైన్ చాలా వెరైటీస్ ఉంటాయి. ఇదే మోడల్ ఇంకో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ సహా చాలా డిజైన్ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి.
డిజైన్స్ కూడా చేంజ్ అవుతాయి.
ఇది చూడండి,
ఓకే, బనారస్లో traditional collection అండి ఇది.
Banaras with coat model,
ఇది అటాచబుల్ సార్, మనం తీసి కూడా వేసుకోవచ్చు?
attachable coat, different different models ఉంటాయి.
attachable.
దాంట్లో కలర్ కూడా చాలా వస్తుంది. మినిమం 4-5 కలర్ వస్తుంది.
ఓకే,
ఇది కూడా క్రాప్ టాప్, క్రష్ లో georgette cloth, crop top.
క్రష్ లో జార్జెట్ క్లాత్ లో వచ్చేస్తుందండి ఇది.
Okay, crop top dupatta కూడా 2 మీటర్.
Okay, కంప్లీట్లీ మనకి computer embroidery work with real mirrors తోటి వస్తుందండి. ఈ డ్రెస్ కలెక్షన్ మాత్రం చాలా బాగుంది మేడం. మన బొటిక్ లో ఉండే డ్రెస్ కలెక్షన్స్ అన్ని ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి. Because వీళ్ళు కొన్ని ఓన్ మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ లో ఇస్తున్నారండి. కంప్లీట్లీ హోల్సేల్ డీలర్స్, మీరు రీటైల్ గానైతే కాల్ చేయొద్దు ప్లీజ్. మినిమం 10,000 రూపీస్ అయితే కంపల్సరీ పర్చేస్ చేయాల్సి ఉంటుంది. బిజినెస్ పర్సన్స్ మాత్రమే మళ్ళీ అప్రోచ్ అవ్వండి.
ఇది చూడండి, క్రాప్ టాప్ లో special crush shining silky cloth with crush, different models.
Okay, total completely fabric work అండి. మనం చూసుకోవచ్చు, నార్మల్ గా మదీనాలోకి వెళ్తే ఫ్యాబ్రిక్ ఒకటి 400-500 రూపీస్ మీటర్ ఉంటుంది. ఇది మొత్తం డ్రెస్ వచ్చేసి మనకి రెడీమేడ్ వస్తుంది కాబట్టి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ అండి. మా దగ్గర మీరు ఎంత హెవీ డ్రెస్ తీసుకున్నా 2000 రూపీస్ అరౌండ్ లోపలనే, 1500 రూపీస్ లోపలనే వచ్చేస్తాయి అనమాట. ఇది కూడా డ్రెస్ కలెక్షన్ నేనైతే ప్రజెంట్ మా మినిమం ప్రైస్ అయితే చెప్పట్లేదు, because మేము హోల్సేలర్స్ అండి. మీరు మళ్ళీ బిజినెస్ పర్సన్స్ అయితే తీసుకెళ్తారు కాబట్టి మీకు పర్చేస్ చేయడానికి, సేల్స్ చేయడానికి ప్రాబ్లం అవుతుందని చెప్పట్లేదు. మీకు కావాలి డ్రెస్ కలెక్షన్ అంటే స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ కి సెండ్ చేయండి. స్క్రీన్ పైన మా నంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది. Okay, Banaras పట్
Banaras cloth with dupatta, attach dupatta, digital print, చాలా ఫ్లోరింగ్ మోడల్, ఎక్దమ్ లేటెస్ట్ టైప్ ఉండేది.
ఓకే, మనం చూసుకోవచ్చు అండి. మొత్తం పట్టు లంగా అయితే ఎలా ఉంటుందో అట్లా మనకి చూస్తే ప్లేట్స్ కూడా అట్లా వచ్చేస్తున్నాయి అనమాట. లెహంగా మొత్తం ఫుల్ లెంత్ ఉంటుంది, లోపల can can కూడా ఉంటుందండి. విత్ లైనింగ్ తో పాటు వచ్చేస్తుంది. ఇందులో మీకు కలర్స్ అండ్ డిజైన్స్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. మీరు వన్స్ స్టోర్ ని విజిట్ చేయొచ్చు. మీకు ఫర్దర్ గా కావాలి అంటే ఒకవేళ లాంగ్ లో ఉంటే వాట్సాప్ లో వీడియో కాల్ చేసి కూడా చూసుకోవచ్చు.
విత్ జార్జెట్ క్లాత్ లో, georgette లో with crushing.
Okay, total completely peacock designs, computer embroidery work అండి. స్టోన్ వర్క్ వస్తుంది అనమాట. పైన కూడా హెవీగా ఇచ్చారు. టాప్ వచ్చేసి మనకి 2 meters georgette dupatta with cut work lace తోనైతే వచ్చేస్తుంది. ఇందులో మనకి కలర్స్ కూడా more colours available and designs available గా ఉన్నాయి. ఇందులో కిడ్స్ కి కూడా ఉందా సార్?
కిడ్స్ కూడా దొరుకుతుంది. చిన్న సైజ్, పెద్ద size, 90% item same to same, big size and small size. Okay, ప్రతి దాంట్లో కలర్స్ కూడా 4 కలర్స్, 5 కలర్స్, కొన్ని ఐటెంలో 10 కలర్స్ కూడా వస్తుంది.
లాంగ్ ఫ్రాక్ లో పేస్టల్ కలర్స్ బాగా ట్రెండింగ్ కదండి. మనకి ఇందులో కూడా పేస్టల్ కలర్ కాంబినేషన్ లో చాలా ఉన్నాయి. విత్ మనకి బెల్ట్ వస్తుంది, చున్నీ కూడా బనారసి చున్నీ అయితే వస్తుందండి. ఇందులో కలెక్షన్స్ మనకి 20 to 30 size, 30 to 40 sizes వరకు కూడా ఉన్నాయి. 3/4 హ్యాండ్స్ వస్తాయి. ఇక్కడ చూసుకుంటే బీడ్స్ కూడా ఇచ్చారనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. పేస్టల్ కలర్స్ లో మీకు మంచి కలెక్షన్స్ కావాలంటే ఇందులో ఇంకా చాలా కలెక్షన్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఈ ఒకవేళ డ్రెస్ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ కి సెండ్ చేయండి. మీకు ఇంకా మరిన్ని కలెక్షన్స్ చూపిస్తాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి షరారా డ్రెస్ లో 3 పీస్ సెట్ అండి. కంప్లీట్లీ గ్లాస్ సిల్క్ ఫ్యాబ్రిక్ అన్నమాట. ఇది చూసుకోవచ్చు, completely party wear collection. Lavender colour లోనైతే 2 షేడెడ్ కలర్స్ లోనైతే చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కలెక్షన్ వచ్చేసి. ఇందులో మనకి ఎన్ని కలర్స్ అవైలబుల్ గా ఉంటాయి సార్?
దీంట్లో 4 కలర్స్, 4 colour వస్తుంది.
4 colours.
బాగుంది, చాలా బాగుంది ఐటమ్ ఇది. ప్లాజో స్టైల్ ఇది, షైనింగ్ క్లాత్, ప్రతి item glass wear.
Glass silk shining చాలా బాగుందండి కలెక్షన్ మాత్రం. మనం శారీస్ లోనే చూస్తున్నాం ఈ ఫ్యాబ్రిక్స్ అయితే, ఇప్పుడు డ్రెస్సెస్ లో కూడా వచ్చేసినాయి అనమాట.
Palazzo model with coat model,
Western wear collection type మనకు ఒక గోవా థీమ్ లోనైతే టాప్ వచ్చేసిందండి. మొత్తం ఫ్లవర్స్ ఇవన్నీ చూసుకోవచ్చు, చాలా బాగుంది. మీరు ఎక్కడికైనా టూర్స్ కి అట్లాంటి ప్లేసెస్ కి వెళ్తున్నారంటే ఇలాంటి కలెక్షన్స్ మాత్రం చాలా బాగుంటాయి అనమాట. కంప్లీట్లీ జార్జెట్ క్లాత్ తోనే వచ్చేస్తుంది. పైన టాప్ చూసుకుంటే ఫ్లవర్ డిజైన్స్ తోటి అయితే చేశారు. కింద చూసుకుంటే బాటమ్ వచ్చేసి ప్లెయిన్ గా వచ్చిందండి. ఇందులో కలర్స్ కూడా మోర్ కలర్స్ ఉన్నాయి. అండ్ సైజెస్ వచ్చేసి L to XXL.
L to XXL. తర్వాత దాంట్లో చిన్న సైజ్ కూడా దొరుకుతుంది.
ఓకే, కిడ్స్ కి కూడా ఉన్నాయి.
కిడ్స్ కూడా ఉంటాయి, 30 to 40, 20 to 30 చిన్న సైజ్ కూడా ఉంది. ఇది చూడండి, కోట్ మోడల్ జార్జెట్ లో విత్ అటాచ్ కోట్, క్లాస్ వరకు ఉంది. అదే దాంట్లో చిన్న సైజ్ పెద్ద సైజ్ మొత్తం దొరుకుతుంది.
ఈ సింగిల్ కలర్ సార్, కలర్స్ ఏమైనా ఉన్నాయా ఇందులో ఇంకా?
కలర్స్ ఉండే మినిమం 10 కలర్స్ ఉండే. క్లాస్ వర్క్ నెట్ లో ఫిర్ hand work, full mirror work ఉంది.
ఓకే సార్, ఇదైతే చాలా బాగుంది చూడడానికి కూడా. మనకి చాలా హెవీగా వచ్చిందండి. కంప్లీట్ గా ఇక్కడ చూసుకోవచ్చు, విత్ స్టోన్స్ తోని వచ్చింది, విత్ రియల్ మిరర్స్ తోటి, computer embroidery work, cut work lace వస్తుందండి. రాజస్థానీ డిజైన్ డ్రెస్సెస్ కావాలంటే మనకి రేర్ అన్నమాట కలెక్షన్స్ దొరకడం అయితే. ఈ స్టోర్ లో వచ్చేసి Rajasthani models number of collections, huge of collections అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. అండ్ దుపట్టా చూసుకుంటే 2.5 మీటర్స్ దుపట్టా వస్తుంది. కంప్లీట్లీ విలేజ్ థీమ్ అన్నమాట. మనకు ఒక విలేజ్ అమ్మాయిలాగా ట్రెడిషనల్ గా రెడీ అవ్వాలంటే ఈ డ్రెస్ కలెక్షన్ మాత్రం చాలా బాగుంటది. ఇందులో కలర్స్ ఎన్ని ఉంటాయి sir minimum?
Colours 4 colours. Georgette లో with crush, class work, full hand work, computer work with hand work.
Okay, ఇందులో can can కూడా వచ్చేసింది కదా సార్? లోపల చూసుకోవచ్చా అండి, can can కూడా ఇచ్చారనమాట. లైనింగ్ వస్తుంది. లోపల హ్యాండ్స్ వచ్చే స్లీవ్లెస్ కాదు, లోపల హ్యాండ్స్ వస్తాయి, మీ చాయిస్ అనమాట అది.
Kashmiri work, computer work with Kashmiri work, crushing cloth, georgette లో విత్ క్రషింగ్ క్లాత్. కలర్ కూడా స్పెషల్ కలర్ ఉండే, 5 to 6 colours ఉండే,
ఓకే, చాలా బాగుంది సార్ ఇదైతే. అన్నిట్లో కన్నా ఇది చూస్తే బ్లాక్ అనగానే ఒక అట్రాక్టివ్ ఉంటది.
డిఫరెంట్.
చాలా బాగుంది. కలర్స్ కూడా ఇందులో కాంబినేషన్ చూసుకుంటే బాగా సెలెక్ట్ చేశారు అసలు ఇవైతే. గేరా
జార్జెట్ లో crushing cloth with embroidering, ఆరో వర్క్ అంటారు ఇది.
ఆరో వరకు.
ఆరో వర్క్, థర్డ్ లైన్ వర్క్ చేసినారు.
చూడండి.
టోటల్ హ్యాండ్ మేడ్ వర్క్ అండి, థ్రెడ్ లైన్ వర్క్స్ వస్తాయి అన్నమాట.
ఇది సిల్కీ, సిల్క్ లో with thread work, silky cloth.
సిల్క్. okay, ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో ఆఫ్ వైట్ థీమ్ తోనైతే వచ్చేస్తుందండి. ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది, total thread work with Swarovski work అయితే వస్తుంది. గ్లాస్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. స్పేస్ గ్లాస్ సిల్క్ ఫ్యాబ్రిక్ లోనైతే లాంగ్ ఫ్రాక్ ఇది ఒకటి అవైలబుల్ గా ఉంది, విత్ దుపట్టాతో పాటు వచ్చేస్తుంది అనమాట. ఇందులో కలర్స్, మోర్ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. L to XXL size వరకు ఉన్నాయి. మీకు కిడ్స్ లో కావాలంటే 22, 36, 36 to 46 sizes వరకు కూడా ఉంటాయి ఇందులో.
3 piece item, churidar లో 3 పీస్ ప్యాంట్ చున్నీ విత్ టాప్. దీనిలో చిన్న సైజ్, పెద్ద size, same to same item దొరుకుతుంది. ఓకే, దాంట్లో కలర్ కూడా 4-5 కలర్ వస్తుంది. M, L, XL, double XL, big size and చిన్న సైజ్, రెండు సైజ్ దొరుకుతుంది. సార్ ఇది మన స్పెషల్ మ్యానుఫ్యాక్చరింగ్ రేట్, సొంతం ప్రొడక్షన్. ఓకే, దీంట్లో మినిమం 10 కలర్ ఇప్పుడు ప్రజెంట్ ఉంది. దాంట్లో 20 కలర్ కూడా వస్తుంది. ఓకే, మన సొంతం ప్రొడక్షన్ కాబట్టి దాంట్లో 20 కలర్ వస్తుంది దాదాపు. దాంట్లో చిన్న సైజ్, పెద్ద సైజ్ మొత్తం ఉంది. 20 to 30 450, 30 to 40 595, L, XL, double XL 650. Okay, ఇది మేము స్పెషల్ రేట్ చెప్పేసినాం. దీనిలో కలర్స్ దండిగా ఉంది. క్లాత్ చూడండి మీరు, క్లాస్ వర్క్.
క్రష్ లో జార్జెట్, ప్యూర్ జార్జెట్ తోటి వచ్చిందండి. వర్క్ చూసుకోవచ్చు. మీకు మార్కెట్ లో ఎక్కడ కూడా ఈ షరారా డ్రెస్ లోనే ఈ కలెక్షన్ దొరకదు అనమాట. Total sequence work, hand made work అండి. కర్ట్ వర్క్ తో వస్తుంది అనమాట. ఇక్కడ బాటమ్ చూసుకుంటే ప్లెయిన్ గా ఇచ్చి క్రష్ లో ఇచ్చేసారనమాట. దుప్పట్టా కూడా చూసుకుంటే జార్జెట్ దుప్పట్టా, 2 మీటర్ దుప్పట్టా అయితే ఇలా వచ్చేస్తుంది కట్ వర్క్ లేస్ తోని. కలెక్షన్స్ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. మనం నార్మల్ గా షాపింగ్ మాల్ చూసుకుంటే ఇది ఒక్క డ్రెస్ వచ్చేసి 1500 to 2000 rupees వరకు అయితే సేల్ చేస్తున్నారు. ఇందులో మనకు వచ్చేసి జస్ట్ 600 రూపీస్ నుండి స్టార్ట్ అయిపోయి 1000 రూపీస్ అరౌండ్ లోనే వచ్చేస్తున్నాయి సైజెస్ ని బట్టి. కలెక్షన్స్ చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ కలెక్షన్స్ చూసుకుంటే మాత్రం మోర్ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ కలర్ కాంబినేషన్ కూడా టోటల్ కంప్లీట్లీ ట్రెడిషనల్ కలెక్షన్స్ అండి. మీకు పేస్టల్ కలర్స్ నుండి డార్క్ కలర్స్ కావాలంటే మంచి rani pink colour, yellow colour combination, bottle green colour combination లో, పర్పుల్ కలర్ లో, పింక్ కలర్ లో, రెడ్ కలర్ లో, బ్లూ కలర్ కాంబినేషన్ లో, mango yellow and pastel colour combination లో బ్యూటిఫుల్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. మీకు ఈ డ్రెస్ కలెక్షన్స్ కావాలంటే కిడ్స్ సైజ్ లో కూడా ఉన్నాయండి. 22, 36, 46 సైజెస్ వరకు కూడా ఉంటాయి అన్నమాట ఇందులో సైజెస్ కూడా. అండ్ ఇందులో మీకు డిజైన్స్ కూడా కావాలి అంటే మాత్రం ఈ దాంట్లో వీళ్ళు స్పెషల్ డిజైన్ చేస్తున్నారు కాబట్టి మోర్ డిజైన్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఓకే, డ్రెస్సెస్ కలెక్షన్స్ అయితే మీకు నచ్చేసాయి అనుకుంటానండి. ఇలాంటి కలెక్షన్స్ మరెన్నో ఉన్నాయి. బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు. బల్క్ బల్క్ లో ఉన్నాయండి. మీకు ఒకటే టైంలో ఒక 1000 పీసెస్ ఆఫ్ డ్రెస్సెస్ కూడా ఆర్డర్ చేయమంటే మేమైతే జస్ట్ 24 అవర్స్ లోనే ఆర్డర్ అనేది పెట్టేసాం అనమాట. ఆల్ ఓవర్ ఇండియా మీరు ఏ మారుమూల గ్రామంలో ఉన్నా కూడా ఎక్కడికైనా కూడా డెలివరీ చేయడం అనేది మా బాధ్యత అండి. మీకు ఇలాంటి డ్రెస్సెస్ కలెక్షన్స్ మరిన్ని కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మాకు Insta page and Facebook, YouTube 3 websites అనేది ఉన్నాయి. వాట్సాప్ గ్రూప్ కూడా ఉంటుంది. స్క్రీన్ పైన ఉన్న నంబర్కి వన్స్ కాల్ చేసేయండి. స్టోర్ అడ్రస్ వచ్చేసి Madina circle, Diwan Daudi, I square tower 4th floor లో ఉంటుంది. అండ్ ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది. మీకు మార్నింగ్ 10 to night 9 వరకే ఎప్పుడైనా కూడా అప్రోచ్ అవ్వచ్చు అనమాట. సండే కూడా ఓపెన్ ఉంటుంది మా store. Okay sir, dresses collections కాకుండా మన సబ్స్క్రైబర్స్ కోసం కొత్త ప్రోడక్ట్ కూడా ఇంట్రడ్యూస్ చేస్తామని చెప్పారు కదా, ఏంటో అవి చూపిస్తారా?
అదే స్పెషల్ ఐటమ్ ఇప్పుడు మేడం, నైట్ షూట్ గర్ల్స్కి 5 years to 15 years, 26, 36.
Okay.
ఒక బాక్స్ 6 కలర్ వస్తుంది. ఇది స్పెషల్ ఐటమ్ ఇప్పుడు సొంతం ప్రొడక్షన్ న్యూ. ఇది big size L, XL, double XL.
Okay.
దీనిలో 6 కలర్ వస్తుంది ఒక బాక్స్. ఇది స్పెషల్ ఐటమ్ లెగ్గింగ్స్. దీనిలో ఒక బాక్స్లో 10 పీస్ వస్తుంది. మినిమం ఒక 40 to 50 colours ఉంది.
40 to 50 colours.
50 colours ఉంది. స్పెషల్ Cloth కూడా నెంబర్ 1 చూడండి మీరు.
Okay. కంప్లీట్లీ స్ట్రెచబుల్ అండి. ఎంత సాగింగ్ అవుతుందో చూస్తున్నారు కదా. స్ట్రెచబుల్ అండ్ ఎలాస్టిక్ దగ్గర కూడా చూసుకోవచ్చు. నార్మల్ గా స్టిచ్చింగ్ ఉండదు అనమాట వేరే దానికి చూసుకుంటే. ఇక్కడ స్పెషల్ గా ఎలాస్టిక్ కూడా సపరేట్ గా స్టిచ్ చేశారండి. మంచి బ్రాండెడ్ లో కావాలి అంటే మాత్రం మా దగ్గర అయితే 40 to 50 colours అనేది ఎక్కడైనా కూడా మనం చూస్తే 10 to 12 colours available గా ఉంటాయి. మా స్టోర్ లో అయితే 40 to 50 colours తో పాటు budget friendly price, best quality ఇస్తున్నాము. అండ్ ఇందులో చూసుకుంటే L to XXL sizes వరకు లెగ్గిన్స్ అనేది అవైలబుల్ గా ఉన్నాయి. యాంకిల్ లెంగ్త్ లో కావాలంటే అవి కూడా ఉంటాయండి. అండ్ ఇవే కాకుండా ఇంకా మోర్ అప్డేట్ కోసం అయితే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ హైప్ కూడా వన్స్ చేసేయండి.
మన Raj Creation channel like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి.